Visakha వేదికగా ఎంతో ప్రతిష్టాత్మకంగా Janasena మొదలెట్టినటువంటి కార్యక్రమం సేనతో సేనాని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం తొలి రోజు కూడా ముగిసింది. రేపు కూడా మొత్తం పార్లమెంటు వైపు కూడా పార్లమెంట్ నుంచి 10 నుంచి 15 మందిని మొత్తం 25 పార్లమెంటు కూడా మొత్తం అందరూ కూడా తీసుకొచ్చి ఈ సమీక్ష సమావేశం చేస్తున్నారు. చాలా క్షేత్రస్థాయిలో మొత్తం కూడా ఈ సమీక్ష జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో అనేది పవన్ కళ్యాణ్ గారు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా టిడ్కో చైర్మన్, క్రమశిక్షణ సంఘం చైర్మన్ అజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. సార్, ఇవాళ జరిగిన కార్యక్రమం కానీ రేపు కానీ ఉత్సాహం చాలా ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది అనేది మీ మొత్తం జన సైనికులు అయితే వీర మహిళలు అయితే మొత్తం అందరూ కూడా చెప్పే పరిస్థితి. మీరేమంటారు?
ప్రేక్షకులకు నమస్కారం అండి. నిజంగా కూడా ఇది ఎంతో ఎదురు చూస్తున్న మీటింగు. ఎందుకంటే ఎలక్షన్స్ తర్వాత మనం ఎలక్షన్స్లో అంత బ్రహ్మాండమైన విజయం సాధించిన తర్వాత జన సైనికులు కానీ వీర మహిళలు కానీ కళ్యాణ్ గారిని కలవడం కానీ ఆయనతో పర్సనల్ ఇంటరాక్షన్ కానీ ఇదే మొదటిసారి కావడం. ఈ ఏం చెప్పబోతున్నారు, మన పార్టీని ఇంకా ముందరికి ఎట్లా తీసుకోబోతున్నాం, పార్టీని ఏ విధంగా పటిష్టం చేయాలా, ప్లస్ ఈ సంవత్సరం కాలంలో గడిచిన కాలంలో ఒక కార్యకర్తల యొక్క మనోభావాలు ఏంటి, వాళ్ళ క్షేత్రస్థాయిలో ఏమనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఆయన ముందరికి తీసుకురావడానికి ఇవాళ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ దాదాపు స్టేట్ నుంచి మొత్తం అందరు వచ్చారు. టోటల్ ఎగ్జిక్యూటివ్ కార్పొరేషన్ చైర్మన్లు అయితే వివిధ పోస్టులో ఉన్న వాళ్ళు అందరూ కూడా రావడం జరిగింది. దీంట్లో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఇంటరాక్షన్ జరిగిందండి. దీంట్లో హైలైట్ ఏంటంటే ఇవాళ ఒక సురేష్ అని ఒక కార్యకర్త లేచి, సార్ కార్యకర్తలు ఎప్పుడు మీ వెన్నే ఉంటాం, మేము మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాం, కానీ మీ నుంచి మాకు కోరిక ఉంది, మీరు అప్పుడప్పుడు వచ్చి కార్యకర్తల్ని కలవండి, కార్యకర్త ఇంట్లో ఉండండి, ఒకరోజు బస చేయండి, ఒక రాత్రి మా ఇంట్లో పడుకోండి, మీకు మా సంగతులు కూడా తెలుస్తాయి, మాకు టైం ఉంటుందంటే దాన్ని ఇమ్మీడియట్గా కళ్యాణ్ గారు ఇది చాలా మంచి సజెషను, ఆ విధంగా చేద్దాం, నెలకు ఒకరింట్లో ఉండేటట్టు కార్యకర్త ఇంట్లో ఉండేటట్టు అనే దాన్ని పరిశీలించి ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం నిజంగా కూడా ఇవాళ జరిగిన పరిణామాల్లో చాలా ముఖ్యమైన పరిణామం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి అంత పెద్ద నాయకుడు, ఆ స్టేజ్లో ఉన్న వ్యక్తి వచ్చి నేను ఒక కార్యకర్త ఇంట్లో బస చేస్తాను, మీతో పాటు ఉంటాను, మీతో మమేకమై ఉంటాను అంటే ఆ కుటుంబమే కాకుండా ఆ చుట్టుపక్కల పల్లె ఊర్లు అందరూ కూడా వచ్చేసి కళ్యాణ్ గారితో గడపడం కానీ విషయం డైరెక్ట్గా అసలు ప్రజా సమస్యను తెలుసుకోవడం కానీ ఒక మంచి ఆపర్చునిటీ కాబట్టి నిజంగా కూడా ఇది చాలా హైలైట్ ఇవాళ జరిగింది దాంట్లో. ఇవాళ ఇదే కాకుండా కళ్యాణ్ గారు చాలామందికి అక్కడ ఉన్న కార్యకర్తలకి, వీర మహిళలకి వాళ్ళ యొక్క మనోగతాలు చెప్పమని చెప్పి అందరికీ ఛాన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు 3 గంటలు జరిగిన ఈ కార్యక్రమంలో అందరికీ ఛాన్స్ ఇచ్చడం, మాట్లాడి వాళ్ళు వాళ్ళ యొక్క Janasena పార్టీలో వాళ్ళ ఏ విధంగా వచ్చారు, వాళ్ళ ఏ విధమైతే వాళ్ళ సాగింది, వాళ్ళ జర్నీ ఎట్లా ఉండింది, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు పార్టీని ఏ విధంగా ముందరకు తీసుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా చాలా సూచనలు వచ్చాయి. అవన్నీ కూడా కళ్యాణ్ గారు నోట్ చేసుకోవడం, వాటి గురించి మాట్లాడడం, 30వ తేదీ చాలా వరకు వాటి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇకపోతే మనకు ముఖ్యంగా కొన్ని అంశాలు ఇవాళ వచ్చిన దాంట్లో 2 ఇష్యూస్ మనం అంటే కళ్యాణ్ గారు చెప్పిన మాట కన్నా స్టీల్ ప్లాంట్ ఒకటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో Janasena పార్టీ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఏ విధంగా ఆపాము అనేది ప్రజల్లోకి బలంగా తీసుకోపోవాల్సిన అవసరం ఉన్నది అనేది ఒక మనం ఇవాళ మనం మాట్లాడుకున్నాం. అంటే ఎలక్షన్స్కి ముందర కూడా ఎప్పుడైతే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుందో అనే వార్తలు వచ్చాయో అప్పుడు మనం ప్రభుత్వంలో లేకపోయినా, నిజంగా మనకు ఎటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేకపోయినా కళ్యాణ్ గారికి బీజేపీ నాయకులతో ఆయన మీద కళ్యాణ్ గారి మీద ఉన్న సదభిప్రాయం దాన్ని తీసుకొని పోయి ఆ రోజే ఏమని చెప్పారంటే, మీరు స్టీల్ ప్లాంట్ ఇష్యూని ఒక ప్రాఫిట్ అండ్ లాస్ ఇష్యూగా చూడొద్దు, లాభ నష్టాలు చూడొద్దండి, ఇది ఒక పెద్ద సెంటిమెంటు. ఆంధ్ర విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే ఒక ఉద్యమం నడిచింది. 60-70 మంది ప్రాణాలు పోయినాయి. ఆంధ్రాలోనే కాదు తెలంగాణ జనగాంలో కూడా 8 మంది కాల్పులో చనిపోయి జరిగింది. సో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా కోరి దాని గురించి ఉద్యమించి తెచ్చుకున్నది ఇది. సో ఆ సెంటిమెంట్తో కూడింది కాబట్టి మీరు ఆంధ్ర ప్రజల సెంటిమెంట్ని గౌరవించండి అని చెప్పి చెప్తే అప్పుడు నాయకత్వం, అప్పటి బీజేపీ నాయకత్వం ఏదైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా దీన్ని పరిగణలో తీసుకొని ఆపడం జరిగింది. మళ్ళీ మనం పవర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ప్రైవేటీకరణ గురించి కొన్ని వార్తలు వచ్చినప్పుడు మళ్ళా ఢిల్లీకి వెళ్ళి దీన్ని మీరు నిజమే నష్టాల్లో ఉన్నా కూడా మేమేమంటామంటే ఇది లాభాల్లో వచ్చే విధంగా ఆలోచించండి, లాభాల్లో రావాలంటే క్యాప్టివ్ మైన్, వీటికి మైన్స్ అలొకేట్ చేయండి, iron ore mines, captive mines ఉంటే ఖచ్చితంగా లాభాల్లోకి వస్తుంది అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి 14,000 కోట్లు మళ్ళీ స్టీల్ ప్లాంట్కి రిలీజ్ చేయడం మన ప్రభుత్వం యొక్క, ముఖ్యంగా Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు ఢిల్లీకి పోయి మాట్లాడి చేసి వచ్చిన ఘనత. ఇది పబ్లిక్లోకి చాలా దూరం పోయి మనం ఏం చేసాము, స్టీల్ ప్లాంట్ గురించి ఏంటి మనం పెట్టిన ఎఫర్ట్స్ అని చెప్పడం అవసరము, మనం ఇంత చేసాము, ఇవన్నీ కూడా అంటే కళ్యాణ్ గారు ఏమంటారంటే మీరు సెంటర్కి పోయినప్పుడు వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకు ఎందుకు ఈ విధంగా చేయాలని చెప్పగలగాల. వాళ్ళు ఎస్ నో ఉండదు. వాళ్ళు అడిగినప్పుడు మనం లాజికల్ క్వశ్చన్కి లాజికల్ ఆన్సర్ ఇవ్వగలిగితే, వాళ్ళని కన్విన్స్ చేయగలిగితే వాళ్ళ మాట వింటారు. అంతేగాని ఏదో మనం డిమాండ్గానో అది పెట్టే కాదు. సో మేము ఆ విధంగా చెప్పగలిగాము, చెప్పి మనం కన్విన్స్ చేసి చేసాము. ఈ ఘనత ఖచ్చితంగా Janasena పార్టీకి దక్కుతుంది కాబట్టి ఈ విషయాన్ని పబ్లిక్లో బాగా తీసుకోబోమని చెప్పి ఇవాళ మీటింగ్లో అదొకటి మాట్లాడడం జరిగింది.
సార్, మీరు అన్నట్టు స్టీల్ ప్లాంట్ విషయంలో అన్ని వేల కోట్లు తెచ్చి చేశారు, బాగానే ఉంది. కానీ కార్మికులు ఎందుకు సంతృప్తి చెందలేకపోతున్నారు ఇప్పుడు?
అంటే కార్మికులు ఇప్పుడు ఏమైందంటే, పోయినసారి వాళ్ళకు ఒక ఓటీఎస్ ఆఫర్ ఏదో వచ్చింది. ఆ ఆఫర్ని తీసుకోవడము కొంతమంది తీసుకొని వెళ్ళిపోయారు. రెండోది, కార్మికులకి కావాల్సింది ఏంటి, వాళ్ళు ఇంకా అదే అడుగుతున్నారు. నేను ఎవరన్నా మీరు కూర్చోండి, మన విధాయకులు మన లెజిస్లేచర్స్ కూడా చెప్పారు ఎగ్జాక్ట్గా ట్రేడ్ యూనియన్స్ ఏం అడుగుతున్నాయి. ఎందుకంటే మేము ఆ రోజు అది దీన్ని ప్రైవేటీకరణ ఆపినామని చెప్పినప్పుడు కొంతమంది కార్మికులు మాకు డబ్బులు ఇస్తే వెళ్ళిపోతామని చెప్పారు. ఓకే, సో డబ్బులు ఇస్తాం వెళ్ళిపోతాం అన్నప్పుడు దానికి ప్రైవేటీకరణకి అది అసంబద్ధమైనది కదా. మీరు ఒక పక్క ప్లాంట్ నడవాలంటున్నారు, ఇంకో పక్క మాకు డబ్బులు ఇస్తే వెళ్తా ఉంటున్నారు. సో ఇటువంటి కొన్ని ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, వాటిని తీర్చాల్సిన అవసరం ఉంది అని చెప్పి మాట్లాడినాం.
ఇంకా ఇవాళ ఏ అంశాలు అంటే చాలా రాద్ధాంతం అవుతుంది సుగాలి ప్రీతికి సంబంధించి కానీ మిగిలిన విషయాలు కానీ చాలా కావాలని రాద్ధాంతం చేస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
అండి, సుగాలి ప్రీతి విషయంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే సుగాలి ప్రీతి ఇవాళ ఆ స్టేజ్కి వచ్చి ఉండేదా? ఫస్ట్ సూటి ప్రశ్న. మనం అధికారంలో లేకపోయినా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి ఒక్క ఎమ్మెల్యే సపోర్ట్ కూడా లేకపోయినా, గెలిచిన ఒక ఎమ్మెల్యే కూడా YCP లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ క్షణంలో ఆ తరుణంలో పవన్ కళ్యాణ్ గారు చాలా ధైర్యంగా, అంటే మనం ఎప్పుడు కూడా హిస్టారికల్ పర్స్పెక్టివ్ ఏం జరిగింది ఆ రోజు అనేది మాట్లాడాల్సిన అవసరం ఉందండి. ఏం జరిగింది ఆ రోజు? గవర్నమెంట్కి ఎవరన్నా మనం అపోజిషన్ మాట్లాడితే వాళ్ళని ఏ విధంగా టార్గెట్ చేసి కేసులు పెట్టి చేసిన భయపెట్టేస్తున్న రోజుల్లో ధైర్యంగా ఎదుర్కొని ఈ సుగాలి ప్రీతిని నేషనల్ స్టేజ్ మీద తీసుకువచ్చి చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. 2 లక్షల మందితో కల్లూరు వీధుల్లో నడుస్తూ అంత తొక్కిసలాటలో కూడా ఉండి ధైర్యంగా ఈ ఇష్యూని ఫోకస్ చేశారు. అంతటితో ఆగారా? కాదు కదా. మనం ఏం చెప్పాం? మనం అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తాం. ఇవాల్టికి కూడా మనం సుగాలి ప్రీతికి న్యాయానికి కట్టుబడి ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజుల్లోనే వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిపించుకొని మాట్లాడి ఈ కేసుని హోమ్ మినిస్టర్ గారికి చెప్పి సిఐడికి రెఫర్ చేయడం అయింది.
ఇప్పుడు ఈ విషయాలు కొన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ఏదైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో వాటిల్లో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళది అక్కడ డిఎన్ఏ పరీక్ష చేస్తే 13 మంది అక్యూజ్డ్ ఉంటే 13 మందిది ఒక్కటి కూడా డిఎన్ఏ మ్యాచ్ కావట్లేదట. మరి డిఎన్ఏ మ్యాచ్ కాకపోతే వీళ్ళ కేసు కొట్టేస్తారు కదా. మరి ఇది ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఈ తారుమారు ఎప్పుడైంది, ఇవన్నీ కూడా YCP హయాంలో అయినాయి. సో దీని గురించి సిఐడి ఎంక్వైరీ చేయించడానికి సిఐడికి చెప్తే మరి వాళ్ళు సుగాలి ప్రీతి వాళ్ళ కుటుంబం ఏదైతే ఉందో మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలా అని చెప్పి కోర్టుకు పోవడం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ కోర్టు ఏం చెప్పిందంటే సిబిఐకి రాస్తే సిబిఐ వాళ్ళు మా దగ్గర అంత పర్సనల్ లేదు, అంతమంది మనుషులు లేరు కాబట్టి మేము ఇప్పట్లో చేయలేమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మన తరఫు నుంచి జాప్యం లేకుండా ఇమ్మీడియట్గా ఒక డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ని పెట్టి, ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అంటే ఒకటి అర్థం చేసుకోవాలండి, highest level of investigation officer is DSP. Sub inspector ఉంటారు, ఇన్స్పెక్టర్ ఉంటారు, తర్వాత డిఎస్పీ ఇన్వెస్టిగేషన్కి. సో డిఎస్పీ లెవెల్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని పెట్టి జరిగింది చేసి న్యాయం చేయమని చెప్తున్నారు. మరి ఆ కుటుంబానికి ఎక్కడ అది లోటుగా కనిపించిందో వాళ్ళే ముందరకు వచ్చి చెప్పాలా. మాకు సిఐడి ఎంక్వైరీ వద్దు అనడం కాదు, ఏం లోటు మీకు ఏంటి జరిగిందని చెప్పాలా. ఇకపోతే వాళ్ళకి ఇచ్చిన గవర్నమెంట్ తరఫున 5 ఎకరాలు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ ఇచ్చారు, 10 సెంట్లు ఇల్లు కట్టుకోమని భూమి ఇచ్చారు. వాళ్ళ ఏదైతే కొన్ని ఉన్నాయో వాళ్ళ ఫ్యామిలీకి, ఆమె గవర్నమెంట్ ఉద్యోగంలో ఉంది, వాళ్ళ హస్బెండ్ కూడా ఆయనకి ఏదో ఉంటే అవన్నీ క్లియర్ చేయించి ప్రమోషన్ చేసి ఆయన ప్రమోషన్ గురించి ఆయన ఉద్యోగం చేస్తున్నారు, వీళ్ళందరూ ఉద్యోగం చేస్తున్నారు. గవర్నమెంట్ తరఫున మనకి ఎంత చేయగలం అన్నీ చేస్తున్నాం. అయినా మనం శివాజీ ప్రీతికి న్యాయం చేయటలేదు అనే మాట ఇది అపోజిషన్ వాళ్ళు సాక్షి జనాలు పోయి ఏదో చేసి చేయడం తప్ప పవన్ కళ్యాణ్ గారు మాట మీద కట్టుబడి ఉన్నాడు. ఈ రోజు కూడా కళ్యాణ్ గారు ఇచ్చిన మాట తప్పిన ఎక్కడ దాఖలా లేవు, ఈ విషయంలో కూడా జరగదు. ఖచ్చితంగా సుగాలి ప్రీతి ఆవిడికి ఆ పాపకి జరిగిన అన్యాయానికి న్యాయం జరిగే విషయంలో ఎప్పుడు వెనకాడం. ఆయన ఎంత దూరం చెప్పారంటే, నేనే కాదు మీరందరూ కూడా ఈ విషయం మీద మాట్లాడండి, అవసరమైతే హోమ్ మినిస్టర్ డీజీపీ దగ్గర పోండి, సీఎం దగ్గర పోండి, న్యాయం మనం మన తప్పు నుంచి లోపం లేకుండా పర్సీవ్ చేస్తాం. కానీ ఎంతవరకు మనం న్యాయానికి చట్టానికి లోబడే కదా చేయగలం. సో న్యాయ పరిధిలో ఏదైతే ఉందో అన్నీ కూడా చేస్తున్నారు. కళ్యాణ్ గారు ఏది కూడా తగ్గలేదు. సో ఈ విషయంలో రాజకీయపరమైన విమర్శలు ఏదో కారణం చేస్తామని అనుకునే ఫీలింగ్ తప్ప కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా కూడా సుగాలి ప్రీతి విషయంలో న్యాయం ఇప్పటి వరకు చేశారు కుటుంబానికి. మున్ముందు కూడా ఆ అమ్మాయికి జరగాల్సిన న్యాయం, ఆ అమ్మాయికి జరగాల్సిన న్యాయం ఏంటి, ఎవరైతే నిజంగా ఆ అమ్మాయిని బలికొన్నారో, వాళ్ళ పేర్లు బయటకు వచ్చి వాళ్ళకు శిక్ష పడిన రోజే నిజమైన న్యాయం జరుగుతుంది. అది దాని గురించి చేసేదానికి లాస్ట్ వరకు ఉంటారు.
మీరు అన్నట్టు కావాలని రాద్ధాంతం జరుగుతుంది. చివరిగా సార్, అసలు ఈ 3 రోజులు సమావేశాలు ఇక్కడ పెట్టడం, సమీక్ష జరగడం అంటే తూతు మంత్రంగా కాకుండా క్షేత్రస్థాయిలో అసలు నిజంగా వాస్తవం ఏం జరుగుతుందని తెలుసుకున్నారు. ఈ 3 రోజుల తర్వాత భవిష్యత్తు ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు ఇవాళ మొదటి రోజు అండి. ఇవాళ ముందర ఎంపీలు, ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేస్తో మీటింగ్ చేసి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ స్టేట్లో చైర్మన్లు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, జనరల్ సెక్రటరీలు, పిఎస్సి మెంబర్స్, మహిళా కోఆర్డినేటర్స్, వీళ్ళందరినీ, వీర మహిళలు అందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అలాగే రేపు 25 పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించి నియోజకవర్గానికి 10-12 మంది తక్కన పిలిపించి వాళ్ళతో కూడా మీరేం చెప్తారు. దీంట్లో కూడా ఈ 10-12 మంది ఎటువంటి వాళ్ళు వస్తున్నారంటే అన్ని ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు వస్తున్నారు. ఒక డాక్టర్, ఒక అడ్వకేటు, ఒక బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, పొలిటికల్ వాళ్ళు అవ్వచ్చు, ఇట్లా ఒక్క వాళ్ళనే కాకుండా రకరకాల ఫీల్డ్స్లో వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకునే ఒక ప్రయత్నం జరుగుతున్నది. ఇవన్నీ దేనికి చేస్తున్నారు? తర్వాత మనకు 30వ తేదీ కళ్యాణ్ గారు పబ్లిక్ మీటింగ్. ఆ మీటింగ్లో విధి విధానాలు, రేపు మనం పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలా, ఏ విధంగా నేను కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఒక సంవత్సరం రోజులు నేను ప్రభుత్వం మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. ఎందుకంటే మనం ప్రభుత్వంలో పోయి నేను చేసే ఏదైతే ఉన్నదో it's a responsibility. ఏది కూడా ఏ పదవి వచ్చినా ఇందాక కూడా అన్నారు మీటింగ్లో, అది మనకు ఆభరణం కాదు, అది ఓన్లీ మనకు రెస్పాన్సిబిలిటీ మాత్రమే అని చెప్పి. సో నేను చేసే ఏదైతే జాబ్ ఉందో నన్ను దాన్ని బాగా నేను పటిష్టంగా దాని గురించి తెలుసుకొని గట్టిగా చేసి ఫస్ట్ 1 year దాని మీద స్పెండ్ చేస్తాను. తర్వాత పార్టీ మీద కాన్సన్ట్రేట్ చేసి ఖచ్చితంగా ఒకటే మాట అన్నారు, ఈ పార్టీ నడుస్తుంది, ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరున్నా లేకపోయినా, ఒంటరివాడినైనా, రేపు నేను ఒంటరివాడినైనా ఈ పార్టీ ముందు నేను నడిపిస్తాను. కానీ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒంటరివాడు కాదు, లక్షల మంది కోట్ల మంది కార్యకర్తలు ఆయన వెంటే ఉంటారు. నాయకులు ఒకరిద్దరు వస్తారు, రావచ్చు పోవచ్చు, కానీ కార్యకర్తలు మాత్రం కళ్యాణ్ గారిని వదలరు. సో ఈ పార్టీ ముందరికి పోతుంది. ఈ పార్టీ క్షేత్రస్థాయిలో పటిష్టం చేయడానికి కావాల్సిన ప్రణాళికలు ప్రిపేర్ అవుతున్నాయి. ఖచ్చితంగా కూడా కళ్యాణ్ గారు వాటి ప్రాసెస్లోనే అందరినీ కలవడం కానీ, రేపు ఇవాళ చెప్పిన ఈ ఒక ఇంటికి పోయి మేము రాత్రి ఉంటామన్నా కానీ, ఇటువంటి అన్నింటిలో కూడా వాటి ప్రాసెస్ ఆ యొక్క ప్రాసెస్లోనే ఉంటుంది. పార్టీని క్షేత్రస్థాయిలో కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఒకటి నమ్ముతారు, స్ట్రక్చర్. స్ట్రక్చర్ గట్టిగా ఉంటే నీ పార్టీ పర్మనెంట్గా ఉంటుంది. మనం చూసి నేర్చుకోవాలా స్ట్రక్చర్. ఇవాళ ఆయన ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, బీజేపీ అనే పార్టీ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, TDP కూడా ఇవాళ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది పార్టీకి అని చెప్పుకుంటూ మనం కూడా స్ట్రక్చర్ని బాగా గట్టిగా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ పెంపుకుంటూ పోవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా మనం పార్టీని స్ట్రక్చర్ని పెంపొందించుకుంటూ క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేసుకుంటూ ముందుకెళ్తాం.
మొత్తానికి ఇది పరిస్థితి. సార్ చెప్పినట్టుగా మొత్తం 3 రోజులు కూడా క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు ఏంటి కనుక్కుని పార్టీని మరింత బలోపేతం చేసేందుకు పవన్ కళ్యాణ్ గారు వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ లేవనెత్తినటువంటి స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానీ, మొత్తం ఎటువంటి స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ దగ్గరుండి బీజేపీతో మాట్లాడనేది బహిరంగ రహస్యం, కార్మికులకు కూడా తెలుసు. కానీ మనం బయటికి పూర్తిగా చెప్పలేకపోతున్నాం, చెప్పాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ 3 రోజులు అనంతరం కూడా క్షేత్రస్థాయిలో తప్పనిసరిగా ఈ పార్టీ మరింత బలోపేతం అవుతుంది, మరింత రేపు భవిష్యత్తులో మరింత ఎదిగే అవకాశం ఉందని కూడా అజయ్ కుమార్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరుణ్తో వాసు, Prime9 Visakha.